TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ లక్డారం 2వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి పడమటి నర్మదా గోపాల్ రెడ్డి బ్యాట్ గుర్తుకు ఓటు వేయాలంటూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నారని, గ్రామంలో నెలకొన్న సమస్యలు, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ, త్రాగునీటి సమస్య వంటి సమస్యలు తీరుస్తారని అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే ఎన్నికల్లో లక్డారం 2వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి పడమటి నర్మదా గోపాల్ రెడ్డి బ్యాట్ గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారు ప్రజలకు విన్నవించారు.
గుర్తుకే బ్యాటు గుర్తుకే బ్యాటు గుర్తుకే బ్యాటు గుర్తుకే బ్యాటు గుర్తుకే.
గోపాల్ రెడ్డి. నేను రెండవ వార్డు మున్సిపాలిటీ ఇస్నాపురం మున్సిపాలిటీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నన్ను లక్డారం గ్రామము నన్ను బ్యాట్ గుర్తు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నా. ప్రజలకు సేవ చేద్దామని ముందుకు వస్తున్నా. నా ఓటు ఖచ్చితంగా బ్యాటు గుర్తు గెలవాలి. ప్రాబ్లము రోడ్డు, గ్రామంలో ఏ ప్రాబ్లంలు ఉన్నా నేను సాల్వ్ చేస్తానని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నేను పోలింగ్ రోజు బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రజలను నేను కోరుకుంటున్నాను. రెండో వార్డు 5వ సీరియల్ నెంబర్ 5.
వార్డు నుంచి పోటీ చేస్తున్నాము. మాకు 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో మేము గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాము. మాకు ప్రజల్లో కూడా అపూర్వ స్పందన కూడా బాగా జరుగుతుంది. ప్రజలు ఏ ఇంటికి వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు. నర్మదా గోపాల్ రెడ్డి గారి మా బ్యాటు గుర్తుకు ఓటు ఇస్తే మేము గ్రామంలో ఉన్న ముఖ్యమైన సమస్యలు రోడ్డు సమస్య ఒకటి, నీటి సమస్య ఒకటి, డ్రైనేజ్ సమస్య ఒకటి. మేము ఒకవేళ ప్రభుత్వంతో మేము ప్రతిపక్షం ఉన్నా దేనికైనా పోయి పోరాడి ఫండ్స్ తీసుకొచ్చి మా గ్రామాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీ ఇస్తున్నాం.